పద్మ పురాణా0తర్గత మాఘ మాహాత్మ్యం 6వ భాగం 25/1/26 రథసప్తమి పర్వదిన శుభాకాంక్షలతో స్వాగతం. చతుర్థ అధ్యాయం. వశిష్ఠ శృణు రాజన్ ప్రవక్ష్యామి ప్రభావం మాఘమాసజం యమాకర్ణ్య నరో భక్త్యా సర్వపాపై ప్రముచ్యతే. పురా రాజన్ గతే కల్పే వర్తమానే కృతే యుగే కుత్సో నామ ముని శ్రీమాన్ బ్రహ్మసూనురకల్మషః స కర్దమసుతాం కన్యాం ఉపయేమే విధానతః తస్యాం తస్య చ పుత్రో భూ ద్వత్సో వంశవివర్ధనః పంచమే అబ్దే పితా తస్య కుత్సో బ్రహ్మోపదిష్టవాన్ కుతో ఉపనయనం పిత్ర బ్రహ్మచర్యపరాయణ వసన్ గురుకులే నిత్యం అగ్నికార్యం చ సంజయో కుర్వన్ త్రివసన స్నానం భిక్షాసి జితితేంద్రియః కృష్ణాజినధరో నిత్యం నిత్యం స్వాధ్యాయ తత్పరః కేశాంత ఉపదత్తేహ పాలాశం దండుమన్వహం ప్రతి తట సరసన్మౌంజః కమండలు భరత్సదా శుభ్రకౌపీనవాన్ శుద్ధం శుభ్రయజ్ఞోపవీతమాన్ సమి భస్మ లసంధూర్మా మూర్ధ సర్వేషాం నయనప్రియవః నమస్కురు అత్యహరహం మాతరం పితరం గురుం ఆచార్య మన్యాన్ వృద్ధాం చ యతీంద్రాం బ్రహ్మవాదినః బ్రహ్మయజ్ఞపరో ధీమాన్ నిత్యానుష్ఠాన తత్పరః పవిత్ర ప్రాణి పాణిః కురుతే దేవర్షి పితృతర్పణం పుష్పచందన గంధాది కదాచిదత అపి న స్పృశేత్ మాన భున్ మధువిన్యాక లవణక్షౌర వివర్జితః పాదుకోపానహారః దర్పణాలోకవర్జిత దంతధావన తాంబూల శిరోవేష్ట వర్జిత నీలచక్రక్తం తథా పీతం వస్త్రం కాంచన భూష అన్యాని యాన్యవర్షాణి బ్రహ్మచర్యాశ్రమస్య చ సదాచారరతశాంత శాంతిస్థాని సర్వాణి న స్పృశన్ ఈదృశోచార సంపన్నో విచరన్ బ్రహ్మచార్యసౌ మధ్యనం కురుతే భక్త్యా మకరస్తే దివాకరే మాఘమాసే వివేశేన దేహశుద్ధిం కరోత్యలం చాంద్రాయణాదిభిः కృచ్ఛై సంవత్సర ప్రథమాష్టమి చిత్తశుద్ధిం పరాం ప్రాప్తః మకరాదిత్యమజ్జనాత్ అస్యాం పశ్చిమవాహిన్యాం కావేర్యాం దుర్లభం నృణాం మజ్జనం మకరాదిత్యే ఆరబ్ధం భాగ్యవానః సముద్రగానం సకలాపగానం ప్రత్యక్ప్రవాహంచ ఉదక్ప్రవాహం ప్రయాగతీర్థ అధికం వదంతి మయాద్య లబ్ధం కృతపూర్వపుణ్యై కృతార్థోస్మి కృతార్థోస్మి కృతార్థోస్మీతి పృష్టతి తత్ర త్రిశవణ స్నానం కురుతే సహ్యజాజలే తేన మాఘత్రయం స్నానం కావేర్యాః పశ్చిమాంభసి. వశిష్ఠుడు అంటున్నాడు, మహారాజా దిలీప, మనుష్యుడు దేన్ని విని సమస్త పాపాలు తొలగించుకుంటాడు. అలాంటి మాఘం యొక్క మహాత్మ్యాన్ని చెబుతా. పూర్వకల్పాంతంలో కృతయుగంలో పరిశుద్ధుడై తేజోవంతుడైన కుత్సుడు అనే బ్రాహ్మణ కుమారుడు కర్దమ మహాముని కుమార్తె అయిన కన్యను శాస్త్రవిధిగా పెళ్లి చేసుకొని ఆమె వంశోద్ధారకుడైన కొడుకుని పొందాడు. ఆ కుమారుడు తన తండ్రి వల్ల 5వ ఏటని ఉపనయనం చెయ్యబడి బ్రహ్మచర్యం వహిస్తూ గురుకులవాసం చేస్తూ ప్రతిరోజు ప్రాతకాలంలో సాయంకాలంలో సమిధా ఆధానం మొదలై అగ్ని కార్యాలు చేస్తూ 3 రకాల కాలాలలో కూడా స్నానం మొదలైన అనుష్ఠానాలు చేస్తూ మధుకర అన్నాన్ని భుజించుకుంటూ ఇంద్రియ జయం పొంది సర్వదా కృష్ణాజినం తన పులుపుగల మోదుగు కర్ర మొలను ముంజత్రాడు చేతిలో కమండలు అనే పాత్రాధరి తెల్ల కౌపీనాన్ని జల్లెదాన్ని తెల్ల జంధ్యాన్నితో వెలుగొందగా హోమకుండంలో తెల్లని భస్మం దేహమంతా పూసుకొని చూసేవాళ్ళ కనుల పండుగగా కలపిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు తెల్లవారుజామున లేచి నిత్యకర్మలు, తల్లిదండ్రుల ఉపదేశం, గురువు చెప్పే చదువు, అతరుల వద్ద పెద్దలు వైరాగ్యం వర్తించే వ్యాసులు, న్యాసులు మొదలైన వాళ్ళకి నిత్య అనుష్ఠాన ముక్కుతూ ఉంటాడు. పువ్వులు, గంధం మొదలైన పరిమళ ద్రవ్యాలు ముట్టుకోడు. భోజన కాలంలో మాట్లాడు. మద్యం, తెలకపిండి మొదలైన వస్తువులు కోరడు. ఉప్పు కారం తినడు. పావకోళ్ళు పాదరక్షలు ధరింపడు. అద్దాన్ని చూడడు. దంతధావనం, తాంబూల చర్వణం కూడా లేదు. తలకు పాగా పెట్టుకోడు. నల్లటి పచ్చడి బట్టలను, బంగారు సొమ్ములు ధరించడు. బ్రహ్మచారికి పనికిరానివన్నీ ఉన్నాయో వాటినన్నింటినీ వదిలి సదాచార సంపన్నుడై వర్తిస్తాడు. అలాంటి లక్షణాలు కల బ్రహ్మచారి చాంద్రాయణాది వ్రతాల చేత, పుణ్యతీర్థాల స్నానం చేయటం చేత పరిశుద్ధ దేహుడై ఒకానొక సమయంలో పడమరగా పారుతున్న కావేరీలో స్నానం చెయ్యబోయి తన పూర్వ పుణ్య ఫలం మాఘమాసం రాగా ఎలాంటి వాళ్ళకు పొందశక్యం కాని పుణ్యాన్ని కలగజేసే అయిన కావేరి పశ్చిమ వాహినియ స్నానం లభించని సంతోషిస్తూ సముద్రంలో కలిసే నదులన్నిటిలో పావనమైన కొన్ని చోట్ల పశ్చిమ వాహినిగా, కొన్ని చోట్ల ఉత్తర వాహినిగా ఉన్న ఈ కావేరీ తీర్థాన్ని పెద్దలైన వారు ప్రయాగ కంటే మహిమాన్వితమైందిగా చెప్పు. అలాంటి పుణ్యతీర్థంలో స్నానం చేయడం ప్రారంభం. నేను కృతార్థున్నయ్యా అని మాఘమాసమంతా అక్కడే ఉండి 3 కాలాలు త్రిశవణ స్నానాలు చేశాడు. ఆ రకంగా అతడు 3 మాఘమాసాలు అందులో స్నానం చేసి అనుకృతం వల్ల పరిశుద్ధమైన అంతఃకరణతో ఏ కోరిక లేని అనేటువంటి వాడి తల్లిదండ్రుల అనుమతి పొంది తపస్సు చెయ్యటానికి పోయా.
అమ్మా, నాన్న, నాన్న. అయ్యో.
తర్వాత ఏం జరిగిందో రేపు.